రెండవదిగా చూస్తే అదే వచనం చదువుదాం. 57వ కీర్తన 7వ వచనం.
నా హృదయము నిబ్బరముగానున్నది, దేవా, నా హృదయం నిబ్బరముగానున్నది, నేను పాడుచూ స్తుతిగానము చేసేదను.
ఎక్కడున్నాడు దావీదు? ఎక్కడున్నాడు? ఒక పర్వతం మీద ఉన్నాడు. ఏన్గేది అరణ్యములో ఉన్నాడు. అరణ్యములో ఉంటే అతని జీవితంలో ఈ అరణ్యపు అనుభవం ఎలాంటిది అంటే, ఒంటరిగా ఉన్నాడు లేదా కొంతమంది ఉన్నారు. రాజు 3000 మందిని తీసుకొని వస్తుంటున్నాడు. మరి రాజు 3000 మందిని తీసుకొని వస్తుంటే ఏం చేయాలి? 3000 మందిని తీసుకొని వస్తుంటే ఎలా తప్పించుకొని పోవాలి అని ఆలోచన చేయాలి, ఎలా బయటపడాలి అని ఆలోచన చేయాలి. అరే రాజు 3000 మందితో వస్తున్నాడు కదా, నేను ఇంకొక 4000 మందిని తీసుకురావాలి అనేటువంటి ప్లానింగ్ అన్నా ఉండాలి. కానీ దావీదు అంటున్నాడు, దేవా నా హృదయం నిబ్బరంగా ఉంది, నా చూపు నీ పైన ఫస్ట్. రెండవదిగా దేవుని వైపు చూడడం మాత్రమే కాదు, ఆ వచనంలో చివర్లో అంటాడు, నేను పాడుచు స్తుతిగానము చేసేదను. తన ఎదుట సమస్య వ్యతిరేకంగా ఉన్నప్పుడు దావీదు ఏం చేస్తున్నాడంట? దేవుని దగ్గర పాడుచు స్తుతిగానం చేస్తున్నాడంట. నీ జీవితంలో నీవు ఎప్పుడు నిబ్బరంగా ఉండగలవు తెలుసా? నేను ఉండగలను, నేను నిబ్బరంగా ఉంటాను, నేను ఉంటాను, నన్ను ఎవ్వడు అనుకున్నావా? ఇంకా డిస్టర్బ్ అయిపోతావు. కానీ ఎప్పుడైతే దేవుని వైపు చూసి దేవుని సమస్యలకు ఇన్వాల్వ్ చేస్తావో నువ్వు నిబ్బరంగా ఉంటావు. రెండవదిగా ఎప్పుడైతే దేవుని స్తుతించు, నేను అనేక సందర్భాల్లో చెప్తాను, పాటలు పాడి దేవుని స్తుతించండి, దేవుని స్తుతించండి. ఎందుకు తెలుసా? నీ జీవితంలో నేను నిబ్బరంగా ఉంచేది నీ స్తుతి, నిబ్బరంగా ఉంచేది నీ స్తుతి. సాతాను అంటాడు, పాటలకి ఏం పోతావులే, వాక్యం ఇంపార్టెంట్. వాక్యం ఇంపార్టెంటే, పాటలు అన్ఇంపార్టెంట్ కాదు. దావీదు జీవితంలో దావీదును ఎవ్వరు కదల్చలేకపోయారు. ఎందుకు తెలుసా? He is a worshipping person, he is a praising person. అతడు స్తుతించి ఆరాధించే ఆరాధికుడు. వందల పాటలు రాశాడు, వందల పాటలు. దేవుని బిడ్డలారా, మన పాటకి ఎన్ని వచనాలు ఉంటాయండి? 4 వచనాలు, 5 వచనాలు అంటే అబ్బా ఈ పాట పాడుతున్నారు అనుకుంటాం. దావీదు కీర్తనలు చూడండి, ఎన్ని వచనాలు ఉంటాయి?
ఎంతగా దేవుని స్తుతించాడు. ఈరోజు నీ జీవితంలో పాటలు లేవు, పాటలు రావు, నువ్వు పాటలు పాడడం నీ చేత కాదు, పాటలు అంటే నీకు నచ్చదు, పాటలకు దూరం అయిపోతున్నావు. అది ఎక్కడికి దూరం చేస్తుంది తెలుసా? నిన్ను డిస్టర్బ్ చేస్తుంది, నిన్ను డిస్టర్బ్ చేస్తుంది. పాటలు ఎందుకంత ప్రాముఖ్యం? ఎందుకంత ప్రాముఖ్యం? పాటలు పాడితే ఏంటి? పాటలు పాడితే రాగం తాళం ఇది వస్తుంది, కానీ పాటలు వస్తాయి, కానీ ఏమవుతుంది అని మీరు అనిపిస్తుంది. ఏమవుతుంది తెలుసా? చూడండి బైబిల్లో 22వ కీర్తన 3వ వచనం,
నీవు ఇజ్రాయేలు చేయు స్తోత్రం మీద ఆసీనుడవై ఉన్నావు.
నీవు ఇశ్రాయేలీయులు చేయు స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్నావు. దేవుని బిడలారా, సమస్యను సాతాను తలుపులు తెరుస్తాడు. సాతాను తలుపులు తెరిచాడా సమస్య వస్తుంది. నువ్వు స్తుతించావా, నువ్వు ఏం చేస్తావు తెలుసా? నీకు తెలియకుండానే పరలోకాన్ని ఓపెన్ చేస్తావు. దేవుడు దిగి వచ్చి స్తుతులపైన ఆసీనుడవుతాడు. కాబట్టి సాతాను అంటాడు, దేవుడు నువ్వు పాడితే నీ దగ్గరికి వచ్చి కూర్చుంటాడు కాబట్టి నీకు పాట రాదు, ఫస్ట్ థింగ్. కాబట్టి పాటలు పోవద్దు. సెకండ్ థింగ్, పాటలు ఏమంత ప్రాముఖ్యం, పాటలు కొద్దు, పాటలు పాడొద్దు, పాటలు పోవద్దు. ఎందుకు తెలుసా? When you come and praise the Lord, దేవుని దగ్గరకు వచ్చి నువ్వు స్తుతిస్తే నీ జీవితంలో జరిగేటువంటిది ఏంటి తెలుసా? నీ పైకి దేవుని యొక్క సన్నిధి వచ్చాడు, కూర్చుంటాడంట దేవుడు. దేవుడు కూర్చుంటాడంట. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? We neglect the singing and praising the Lord. దేవుని ప్రక్కన పెడుతున్నాం పాటల విషయంలో, దేవుని స్తుతించే విషయంలో పక్కన పెడుతున్నాం. కాబట్టి దేవుడు ఈరోజు అడుగుతున్నాడు, నీ ప్రార్థన ఎంత ఇంపార్టెంట్, నీ స్తుతి కూడా అంతే ఇంపార్టెంట్. నీ ప్రార్థన నీ గురిని మారుస్తే నీ స్తుతి దేవుని నీ దగ్గరికి తీసుకొని వస్తుంది. అందుకే ఇక్కడ ఒక మాట రాసుకున్నాను నిన్న రాత్రి ఈ సందేశాన్ని ప్రిపేర్ అవుతున్నప్పుడు నేను ఇక్కడ ఒక పదం టైప్ చేసుకున్నా. కష్టకాలంలో స్తుతి నీ స్థితిగతులను మారుస్తుంది. కష్టకాలంలో నువ్వు ఉన్నావా, స్తుతించడం ప్రారంభించు. దేవానికి స్తోత్రం. ఒకవేళ మీరు అనొచ్చు, బ్రదర్ మీరు ఈరోజు చెప్పారు, మాకు వెంటనే పాటలు ఆడొస్తాయి. పాటలు రావు, మాటలు వస్తాయిగా. దేవానికి స్తోత్రం, పరిశుద్ధ ఆత్మ దేవానికి వందనాలు, యేసు ప్రభువానికి స్తోత్రం, వాక్యం ఇచ్చిన దేవానికి స్తోత్రం. దేవుని నువ్వు మాట ద్వారా స్తుతిస్తూ ఉండగా, దేవుని స్తుతిస్తూ ఉండగా బైబిల్లో వ్రాయబడింది, దేవుడు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవుతాడు. అంటే పరలోకం ఎవరి కోసం తెరబడుతుంది తెలుసా? స్తుతించే వ్యక్తి కోసం. పరలోకం ఎవరి కోసం మూయబడుతుంది తెలుసా? ఎవరైతే కామ్గా ఉంటారో, పాటలు పాడుతున్నప్పుడు కామ్గా ఉంటారు. సాతాన్ అంటాడు, చాలా డీసెంట్గా ఉన్నావు, you are excellent person, you are excellent, నీ అంత డీసెంట్ ఎవరు లేరు. మనం చూస్తాం వాళ్ళు పాట పాడుతున్నారు, వాళ్ళు వేస్ట్ క్యాండిడేట్ పాట పాడు, లాస్ట్కి వేస్ట్ అయ్యేది ఎవరు తెలుసా? పాట పాడిన వ్యక్తి. దావీదు అంటున్నాడు, ఆ 3000 మంది వస్తుండగా ఏం పాట పాడా? నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితి కాదు, నేను పాడుచు స్తుతించెదను. This is not a discouragement singing, this is a praise and worshipping the Lord. దేవుని స్తుతించడం ప్రారంభించు. దేవుని బిడలారా, ఆయా సందర్భాల్లో నేను పాటలు వింటున్నప్పుడు కొన్ని పాటలు ఈ మధ్య కాలంలో మనం చెడగొట్టే పాటలు వచ్చేసాయి.
నిరాశతో దేవా ఎప్పుడు చేస్తావు ప్రభా ఎప్పుడు, నిరాశతో పాడుకునే పాటలు ఉంటాయి. అది ఎట్టి పరిస్థితుల్లో పాడొద్దు. బాగుంటుంది, ట్యూన్ బాగుంటుంది, అంతా బాగుంటుంది, దానికి వ్యూస్ కూడా బాగుంటాయి. ఎట్టి పరిస్థితులు అలాంటి పాడొద్దు. దేవుని స్తుతించే పాటలు పాడు, దేవుని స్తుతించే పాటలు పాడు. నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి, వర్ణించడానికి వీలు లేని కార్యాలు జరుగుతాయి. దేవుని బిడ్డలారా, praise will unlock the heavenly things for you. పరలోక సంబంధమైన విషయాలు నీ కొరకు తెరిచేది దేవుని స్తుతించే. దేవుడు దిగి వస్తే నువ్వు కదల్చబడతావా, సాతాను కదల్చబడతాడా? నిన్ను స్థిరంగా ఉంచుతాడు. నీ ఎదుట ఉండే సాతాను శక్తులు కదలడం ప్రారంభమవుతాయి. కానీ మన తలంపు ఏంటి తెలుసా? మరి ఎన్ని కుటుంబాల పాటల పుస్తకాలు ఉన్నాయో, ఎన్ని కుటుంబ ప్రార్థనలో పాటలు ఉన్నాయో, ఎంతగా నీ జీవితంలో పాటలు వస్తాయో నాకు తెలీదు. If you stop singing, you are the closing the heavens. You are closing the heavens. పరలోకాన్ని నువ్వు మూసేస్తున్నావు. ఎందుకు? స్తుతుల పైన దేవుడు ఆసీనుడు అవుతాడు. దేవుడు రాకుండా అడ్డుకునేటువంటిదే నీ పాట పాడలేని స్థితి. అందుకే నీ స్థితి మారదు. దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించు. పాటలు పాడుతూ ఇశ్రాయేలు స్తోత్రముల మీద ఆయన ఆసీనుడవుతాడు. అంటే పాట ఏం చేస్తుందో తెలుసా? నీ దృష్టి ఆ సమస్యపై కాకుండా దేవుని స్తుతించే వ్యక్తిగా నిన్ను మారుస్తుంది. ఆ పాటలో ఏముంటుంది? ఇందాక పాడుకున్నాం, ఇదిగో దేవుని గొర్రెపిల్ల. ఆ పాట నేను చెప్తాను. ఇదిగో దేవుని గొర్రెపిల్ల, ఇవిగో మా కృతజ్ఞత. నువ్వు గొర్రెపిల్లగా మా కొరకు వధించబడ్డావు. అంటే మా శిక్ష నీ పైకి వచ్చింది, మేము శిక్షించబడకూడదని మా కోసం వధించబడ్డావు. కాబట్టి ప్రభువా, ఇప్పుడు మా పైన శిక్ష వచ్చింది, మేము స్తుతిస్తుండగా మా శిక్ష తొలగి. అది పాట. అది పాట. పాట అంటే అర్థవంతంగా పాడు, అర్థవంతంగా పాడు, అర్థం చేసుకొని పాడు. దేవుని బిడ్డలారా, పాట ఎక్కడ పాడాలి? ఎక్కడ పాడాలి? చర్చిలో మాత్రమే కాదు. పౌలు సీలలు ఎక్కడ పాడారు పాట? చెరసాలలో పాడారు. దావీదు ఎక్కడ పాడుతున్నాడు పాట? ఏన్గేది అరణ్యంలో పాడుతున్నాడు. నువ్వు ఎక్కడ పాడతావు? చర్చిలో కూడా పాడవు. చర్చిలో కూడా మనం పాటలు పాడడానికి బరువు అయితే నీ ఏన్గేది అరణ్యంలో నువ్వు ఎక్కడ పాడతావు? If you are unable to sing along with the people, ప్రజలందరూ కలిసి దేవుడు ఇక్కడ నువ్వు పాడలేని వ్యక్తి నీ ఒంటరి అరణ్య పోరాటంలో పాడగలవా? You cannot, you cannot. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఇన్ ఎవ్రీ సర్కమ్స్టెన్స్ దేవుని స్తుతించడం ప్రారంభించు. దేవుని స్తుతించడం ప్రారంభించు. పాట వస్తుందా నేర్చుకో, పాట పాడుతూ దేవుని స్తుతించు. దేవుని బిడ్డలారా, ఒక చిన్న కోరస్ నేను అప్పుడప్పుడు పాడుతుంటాను. ఏంటి తెలుసా? నాకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు. అసలు ఆ కోరస్ ఎప్పుడు రాసింది తెలుసా? నేను రాయలేదండి, అసలు రాయలేదు. నేను కూర్చొని రాసింది కాదు, రాసింది కానే కాదు. నేను పనిచేసే స్థలంలో ఒక మేజర్ ప్రాబ్లం, నాకు వ్యతిరేకంగా చాలామంది గుమికూడి ఒక స్కెచ్ చేశారు. ఏంటంటే ఏదో ఒక రకంగా స్టూడెంట్స్ దగ్గర, మేనేజ్మెంట్ దగ్గర ఇతన్ని బ్యాట్ చేయాలి, ఏదో ఒక రకంగా శత విధ. నాకు తెలిసే లోపల ఆ స్కెచ్ టాప్ లెవెల్కి వెళ్ళిపోయిందండి. Everybody are against me. ఇంకా నాకు అర్థమైంది, ఈ పరిస్థితిని జయించాలంటే let us praise the Lord. ఆ రోజు నా పిల్లలు, చిన్న పిల్లలు, అప్పుడు వాళ్ళని అడిగారు, డాడీ బయటికి వెళ్దాం డాడీ. కారులో వాళ్ళని ఎక్కించుకున్నాను, దేవుని స్తుతిస్తున్నాను ప్రభా. వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ ఆటలు వాళ్ళు ఏవో ఉన్నాయి వెనక.
ఇరుగు పొరుగు పిల్లలు వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళు కారులో వాళ్ళు ఆడుకుంటున్నారు, వాళ్ళు ఏదో నవ్వుకుంటున్నారు. నేను మాత్రం కార్ డ్రైవ్ చేస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నాను. మా ఇంటి దగ్గర నుంచి నేను వెళ్ళేటువంటి స్థలం 12 కిలోమీటర్లు. 12 కిలోమీటర్లు దేవుని స్తుతిస్తూ వెళ్ళిపోయాను. I think 8th kilometre దగ్గర అనుకుంటాను, సడన్గా నాకు తెలియకుండా ఈ వచనాలు నా దగ్గరికి వస్తున్నాయి. ఏంటి? యుద్ధము యెహోవాదే, దేవుడు యుద్ధం చేస్తాడు, దేవుని స్తుతిస్తున్న దేవుడు యుద్ధం చేస్తాడు. అప్పుడు నేను నా నోటి నుండి వచ్చిన, నాకు తెలియకుండానే వచ్చిన పాట, నాకు వ్యతిరేకంగా రూపొందించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఎట్టి పరిస్థితుల్లో ఆ తలంపు వస్తానే వెంటనే సాతాను నాతో మాట్లాడతాను, ఎందుకు వర్ధిల్లదు? ఇదిగో ఇంతమంది నీకు వ్యతిరేకంగా స్టూడెంట్స్, వీళ్ళు వాళ్ళు ఇంతమంది వచ్చారే, వర్ధిల్లడం ఏంది? ఎత్తిపోతున్నాను, నీ జాబ్ పోతుంది, నీకు నష్టం వస్తుంది, నీకు చెడ్డ పేరు వస్తుంది, ఏందనుకుంటున్నాను? ఈ తలంపులు వస్తున్నాయి. అప్పుడు నేను అన్నాను, లేదు లేదు, నాకు వ్యతిరేకంగా ఏ ఆయుధం రూపొందించబడదు. ఎందుకు రూపొందించబడదు తెలుసా? నన్ను బట్టి కాదు, యేసు రక్తాన్ని బట్టి, యేసు రక్తాన్ని బట్టి, యేసు వాక్యాన్ని బట్టి, యేసు ప్రభు యొక్క శక్తిని బట్టి వర్ధిల్లదు, నన్ను బట్టి కాదు. దేవుని బిడ్డలారా, that's all. మరుసటి వారం దేవుడు ఇంటర్ఫియర్ అయ్యాడండి. ఎవరిని ఎక్కడ బెండ్ చేయాలో బెండ్ చేసి పడేశాడు. ఎవరు ఎక్కడ ఇంకా తట్టుకోలేక వచ్చి సారీ చెప్పడం ప్రారంభించారు. స్టూడెంట్స్ వరుస కట్టారు. ఎందుకు తెలుసా? When you praise the Lord, things will turn in your favour. నీకు వ్యతిరేకంగా ఉన్న పరిస్థితులు మార్పు చెందుతాయి. దావీదు అంటున్నాడు, నేను నా మీదికి 3000 మంది వస్తున్నారు, నేను పాడుచూ స్తుతిగానము చేసేదను. డిస్కరేజ్మెంట్, డిసప్పాయింట్మెంట్తో కాదు, దేవుని స్తుతించడం ప్రారంభించు, దేవుని స్తుతించడం ప్రారంభించు. మీకు అందరికీ తెలుసు, మా అమ్మ ఒక డాక్టర్ ఇచ్చిన రాంగ్ ఇంజెక్షన్కు చనిపోయింది. ఇవ్వకూడని ఇంజెక్షన్ మా అమ్మకి ఇచ్చాడు. అలా ఇంజెక్ట్ చేస్తున్నాడు, మా అమ్మ తేలకళ్ళేసింది, లాస్ట్ బ్రెత్ తీసుకుని చనిపోయింది. I was much disturb, చాలా డిస్టర్బ్ అయిపోయాను నేను. ఎందుకంటే మా అమ్మ చివరి కోరికలు అన్నీ కూడా ఆత్మీయంగా ఉన్నాయి. చర్చికి వెళ్ళాలి, దేవుని స్తుతించాలి, ఆదివారం కదా. శనివారం రాత్రి ఆ డాక్టర్ ఇంజెక్షన్ వేసాడు. 12:30 ఆ టైం అనుకుంటాను, అది 12 o'clock తర్వాత వచ్చి చేశాడు, చనిపోయింది. ఒక్క 10 నిమిషాల ముందు మా చెల్లి ఫోన్ చేసింది నాకు, ఏంటి ఇంకా ఇంటికి రాలేదే, భోంచేయలేదే, డాక్టర్ వచ్చాడు ఇప్పుడే, డాక్టర్ రౌండ్స్ అయిపోయిన తర్వాత వచ్చేస్తాను, ఏం అమ్మకి ఎలా ఉంది, ఏం లేదు రేపు డిశ్చార్జ్ కదా అని చెప్పేశాను. అవునా సర్లే వచ్చేసి భోంచేయండి అని చెప్పింది. సరే మా చెల్లికి ఏమని చెప్పాను, డిశ్చార్జ్, ఇంటికి వస్తాం, భోంచేస్తాం. ఇలా ఇంజక్షన్ వేసాడు, మా అమ్మ చనిపోయింది. ఇప్పుడు నేను ఏమని చెప్పాలి అంటే, ఇప్పుడు మా చెల్లిని అడుగుతుంది, అమ్మ చనిపోతుందని తెలిసి నాకు చెప్పాడే, నేను వచ్చి లాస్ట్ చూసింది కదా, ఏమైనా నన్ను అడగడానికి ఆస్కారం ఉంది. నాకు ఏం చేయాలని అర్థం కాలేదండి. చూస్తూ ఉండగా నా చేతుల్లోనే మా అమ్మ చనిపోయింది. ఇక నా జీవితంలో those the days are very darkest days in my life. ఒంటరిగా ఉండేవాడిని. ఇంట్లో మా చెల్లి దగ్గర, మా నాన్న దగ్గర ఏడ్చేవాడిని కాదు. బాత్రూమ్కి వెళ్ళి ట్యాప్, ఏ ట్యాప్ అయితే ఫాస్ట్గా వస్తుందో వాటర్, అది తెరుచుకునేవాడిని, అది తెరుచుకొని ఏడ్చేవాడిని నేను. అంతా మళ్ళీ బయటకు వస్తున్న నేను కళ్ళు వాష్ చేసుకుని నీట్గా వచ్చేవాడిని. ఎందుకు? మా నాన్న ఏడుస్తున్నాడు, మా చెల్లి ఏడుస్తున్నారు, అందరూ ఏడుస్తున్నారు. ఇక వాళ్ళని ఏదో, అది నా పరిస్థితి. అప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు పాటల పుస్తకం మీ దగ్గర ఉంటే ఒక పాట రాశాను నేను. చూడండి ఆ పాట, పాడను కానీ సాంగ్ నెంబర్ 4 ఒకసారి డిస్ప్లే చేస్తారమ్మా. ఈ పాట రాశాను నేను. ఏం పాట మీరు చూడండి, పాటల పుస్తకంలో చూడాల్సిన పని లేదు, స్క్రీన్ పైన వస్తుంది. 4th song. ఆ డిస్టర్బింగ్ సిచ్యువేషన్లో దేవుడు నాకు ఇచ్చిన పాట ఇది. 4వ పాట. ఏం పాట ఉందా? స్తుతి స్తుతి యేసయ్యకే, ఎల్లప్పుడూ స్తుతి, ఎల్లవేళలా స్తుతి సింహాసనాసీనుడా. మొదటి వచనం ఉంటుంది, కన్నీటిలో, ఇదంతా నా అనుభవమే, కన్నీటిలో స్తుతి యేసయ్యకే, కలతలలో స్తుతి యేసయ్యకే, వ్యాధి బాధలలో స్తుతి యేసయ్యకే, ఒంటరితనములో స్తుతి యేసయ్యకే. That was my loneliest place in my time. నా జీవిత కాలంలో ఒంటరితనం అంటే ఏందో అది అనుభవించాను. అప్పుడు రాసుకున్న పాటే ఇది, స్తుతి స్తుతి. లాస్ట్లో ఈ పాట పాడదాం. స్తుతి స్తుతి యేసయ్యకే, ఎల్లప్పుడూ స్తుతి యేసయ్యకే, ఒంటరితనములో, కన్నీటిలో, బాధలో. దేవుని బిడ్డలారా, ఆ రోజు దేవుడు ఈ పాట ఇచ్చాడు, నా జీవితాన్నే దేవుడు మార్చేశాడు. ఆ రోజు నేను తీర్మానం, మా అమ్మ చనిపోయినప్పుడు good bye to ministry, good bye to God, దేవుని కోసం జీవించడం వేస్ట్, దేవుని దగ్గర బ్రతకడం వేస్ట్, దేవునికి నమ్మకంగా ఉండడం వేస్ట్ అనుకొని I was saying good bye to everything. ఇంకా పాపంలో జీవిస్తాం, ఏముంది ఈ life. That was my state. అప్పుడు దేవుడి పాట ఇచ్చాడు, జీవితాన్ని మార్చాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, పాట పాడాలని పాడొద్దు, నీ పరిస్థితులలో దేవుని నిజంగా స్తుతిస్తూ పాడు, అర్థవంతంగా పాడు. స్తుతి సింహాసనాసీనుడు. అందుకే రాసుకున్నాను అక్కడ, దేవా నువ్వు ఏ సింహాసనం పై నుంచి నాకు సాయం చేస్తావు తెలుసా? నీ సింహాసనం స్తుతి సింహాసనం, నువ్వు స్తుతుల పైన ఆసీనుడవుతావు, అక్కడ నుండి నాకు సహాయం వస్తుంది ప్రభా, అక్కడ నుంచి నా బాధ తొలగించబడుతుంది, అక్కడ నుంచి నా ఒంటరితనం, అక్కడ నుంచి మా ఇంటిలో ఉన్నటువంటి ఈ లోన్లీనెస్ తొలగించబడుతుంది. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ జీవితంలో దేవుని స్తుతించగలుగుతున్నావా? ఎంతసేపు స్తుతిస్తున్నావు? పాట ఏదో ఆదివారం చర్చిలో నోరు తెరవడానికి బరువైపోయి ఇక మిగతా వారంలో కూడా తెరవకుండా ఉండేటువంటి వ్యక్తివైతే, you are closing your doors. నీ యొక్క తలుపులు నీ చేతులారా నువ్వే మూసేసుకుంటున్నావు. స్తుతించడంలో దేవుని సన్నిధి దిగి వస్తుంది, దేవుని సన్నిధి దిగి వస్తుంది. If you wholeheartedly praise the Lord, నీ స్తుతి నీ స్థితిగతులను మార్చునుగాక. ఆమేన్. మూడో భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. 57వ కీర్తన 7వ వచనం చదువుకున్నాం. ఇప్పుడు 8వ వచనాన్ని చదువుకుందాం.
నా ప్రాణమా మేలుకొనుము, సర్వమండలమా సితార మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను.
స్వరమండలమా సితారా మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను.
మేలుకొనుడి, లేచెదను.
ఏమని చెప్పాను ఇందాక? 3000 మంది వస్తున్నారు, రాజు వస్తున్నాడు, ఏనుగేది అరణ్యంలో ఉన్నాడు, చాప్టర్ క్లోజ్, ఇది కదా ఉండాల్సింది. ఇప్పుడు ఏమంటున్నాడు? నా హృదయం దేవుని నమ్ముకొని నా హృదయం నిబ్బరముగా ఉన్నది, దేవా నా హృదయం నిబ్బరంగా ఉన్నది, నేను పాడుచు స్తుతించెదను. స్తుతి తర్వాత ఏమంటున్నాడు? నేను వేకువనే లేచేదను. ఏముండాలి? ఈరోజు మా అమ్మ మా నాయన వస్తే ఎంత బాగుండు, లాస్ట్ చూపు, నన్ను చంపుతాడు, చచ్చిపోతాను, నా చాప్టర్ క్లోజు, నాకు ఈరోజే లాస్ట్ డేటు, నా సమాధి పైన ఈరోజే రాస్తారు. ఇది కాదు. నీవు అదృశ్యమైన దేవుని చూచి ఆయన మీద గురి నిలిపితే, ఆయన స్తుతించే వ్యక్తివైతే నీ జీవితంలో కొత్త రోజు ప్రారంభమవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు తెలుసా? ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే 8వ వచనం అంటున్నాడు, నేను వేకువనే లేచేదను. ఎందుకు వేకువనే లేచేది? ఈరోజు యాక్చువల్గా నాకు లాస్ట్ డే 3000 మందితో. ఎవరు ఈ 3000 మందిలో ఉన్న వాళ్ళంటే, ఇప్పుడు 4వ వచనం చూడండి. 4వ వచనం, నా ప్రాణము ఎక్కడుందంట? సింహముల మధ్య ఉంది. అంటే చుట్టూ అరణ్యం కదా, సింహాలు ఉన్నాయి. రెండోదిగా సింహాలే కాదు, కోపోద్రేకుల మధ్య నేను పండుకొని ఉన్నాను. ఎవరున్నారంట? 3000 మందిలో ఉన్న వాళ్ళు ఎవరంట? కోపోద్రేకులు. అంటే నీ చుట్టూ కూడా కోపపడేవారు ఉన్నారా? అలాగైతే నీ గురి దేవుని పైన నిలిపి దేవుని పాడుచూ స్తుతించడం ప్రారంభించు. కోపోద్రేకుల మధ్య నీకు కొత్త రోజు ఒకటి ప్రారంభమవుతుంది. హల్లెలూయా. రెండవదిగా ఎవరున్నారంట? నేను పండుకొనుచున్నాను, వారి దంతములు శూలములు, అవి వారి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి. ఏమంట? వాళ్ళ దగ్గర ఏముందంట? వాళ్ళ దంతాలు, వాళ్ళ పళ్ళు చూసి ఏ రకం ఉన్నాయంట? శూలములు. అంటే వాళ్ళు మాట్లాడితే కుచ్చుకుంటుంది, వాళ్ళు మాట్లాడితే మనశ్శాంతి ఉండదు, వాళ్ళు మాట్లాడితే చచ్చిపోదాం అనిపిస్తుంది. అలాంటి మాటలు మాట్లాడతారు వాళ్ళు. అలాంటి వాళ్ళ మధ్య నేనున్నాను ప్రభువా. వారి నాలుక వాడిగల కత్తి. వాడిగల కత్తి అంటే మనిషి కాదు ఉండేదాడా. నాకు అనిపించింది మనుషులు కాదు ఉండేది, మారణాయుధాలు గల మనుషులు. మారణాయుధాలు అయిపోయారు వాళ్ళు. వాళ్ళ మాటలు, వాళ్ళ చూపులు, వాళ్ళ కోపము దావీదును చంపడానికే. ఆ పరిస్థితుల్లో దావీదు అంటాడు, నా హృదయం నిబ్బరంగా ఉంది. దేవుని వైపు చూసినప్పుడు, దేవుని స్తుతించినప్పుడు వీళ్ళ మధ్య, కోపోద్రేకుల మధ్య ఉన్నారు. ఏమండి, ఒకరి కోపం తగ్గుతుందండి, ఇద్దరు కోపం తగ్గుతుంది, అందరి కోపం ఎందుకు తగ్గుతుందండి? ఏం దావీదు అందరికీ బీపీ ట్యాబ్లెట్లు వేసాడా? లేదుగా. మజ్జిగ దాపిచ్చాడు ఏమన్నా చల్లగా ఉండు అని? కూల్ డ్రింక్ ఇచ్చాడా? ఏమి లేదు. మరి ఎట్లా తగ్గింది? దేవుని వైపు నీ గురి నిలిపి దేవునిని స్తుతించే వ్యక్తివైతే నీకు వ్యతిరేకంగా మాట్లాడే నోర్లు ఆటోమేటిక్గా మూతపడతాయి. హల్లెలూయా. వాడిగల మాటలు, పొడిచేటువంటి మాటలు పొడవు. You will stand for God. దేవుని కోసం నిలబడతావు. ఇంకా ఎలాంటి పరిస్థితులు తెలుసా? ఎలాంటి పరిస్థితులు అన్నాడు? నేను వేకువనే లేచేదనని. 6వ వచనం, నా అడుగులు చిక్కించుకొనుటకై వారు వలయొడ్డిరి, నా ప్రాణము కృంగి ఉన్నది, నా ఎదుట గుంట త్రొవ్వి దానిలో తామే పడిరి. దేవుని బిడ్డలారా, అడుగులను చిక్కించుకొనగా ఏం వేశారంట? వల వేశారంట. వల అంటే ఏంటండి? వల అంటే ఏంటి తెలుసా? పక్షికి వల అంటే తెలియదు. వలలో ఇరుక్కునేంత వరకు, చిక్కుకునేంత వరకు వల తెలియదు. కొన్ని సందర్భాల్లో ప్రజలు వేసే ప్లానింగ్ ఏ రకంగా ఉంటుందో తెలుసా? మనము చిక్కుకునేంత, అరే ఇదా వీళ్ళ ప్లాన్, ఇందుకోసమా నన్ను రమ్మన్నారు, ఇందుకోసమా ఇది చేయమన్నారు, ఇందుకోసమా నా దగ్గరికి వచ్చారు, వీళ్ళు ఇందుకోసమా నాతో ఫ్రెండ్షిప్ చేశారు. అప్పుడు అర్థమవుతుంది దావీదు పరిస్థితి. వల వేశారు.
వలలో చిక్కుబడాలి. వలలు దొరకలేదా, గుంట దొవ్వారంట. ఈ రెండు కూడా వల పక్షికేసేది, గుంట పశువుకేసేది. దావీదు కొరకు వల ఉంది, రెండవదిగా గుంట ఉంది. దావీదు అంటున్నాడు, నేను వేకువనే లేస్తా. నీ గురి దేవుని పైన నిలిపితే, దేవుని నువ్వు విస్తారంగా స్తుతించే వ్యక్తివైతే నీ జీవితములో క్రొత్త ప్రారంభము జరుగునుగాక. స్తుతించనటువంటి వ్యక్తి పాతలోనే ఉంటాడు, పాత పరిస్థితుల్లో ఉంటాయి, పాత స్థితిగతుల్లో ఉంటాయి. ఎందుకు కుటుంబాల్లో ప్రార్థన ఉండాలి? నీ గురి దేవుని పైన నిలబడడానికి. నీ జీవితంలో ఎందుకు ప్రార్థన చేసుకుంటూ ప్రతి పని ప్రారంభించాలి? ప్రతి పని ప్రారంభించాలి. ఒకటే ఒకటి, ఎంతగా నువ్వు ప్రార్థన చేస్తావో అంత గురి నీ దేవుని పైన నిలుపుతావు. దేవుడు నీ సమస్యలను హ్యాండిల్ చేయడం ప్రారంభిస్తాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, you want to become a David? నువ్వు దావీదుగా ఉండాలని కోరుతున్నావా? అలాగైతే నీ గురి దేవుని పైన. ప్రార్థన వదిలిపెట్టకు, ప్రార్థన ఆగిపోకూడదు, ప్రార్థన తగ్గిపోకూడదు, ప్రార్థనకు దూరం కాకూడదు, ప్రార్థన విడిచిపెట్టకూడదు. ప్రార్థన ఎట్టి పరిస్థితిలో, సిలువలో కూడా యేసుప్రభు ప్రార్థన చేశాడు, తండ్రి వీరేమి చేయుచున్నారు? దేవుని బిడ్డలారా, మన జీవితములో మనుషులు నమ్ముకున్నామా? వారిపైన గురి నిలిపామా? వారిని దేవుడు వాడుకుంటాడు, నేను కాదనను. కానీ వారిపైన మొదటి గురి వెళ్ళిపోయిందా, they will disappoint us. వాళ్ళు ఏదో ఒక రోజు మనకు నిరుత్సాహాన్ని, కృంగుదలను తీసుకొని వస్తారు. బట్ మన గురి దేవుని పైన నిలిపితే, సదాకాలం నిలిపితే, you will be a more than a success, more than a success. మూడు విషయాలు ఈరోజు ప్రభు మనతో మాట్లాడాడు. దేవుని పైన నీ గురి ఉంచు, ప్రార్థన చేయి, ప్రతి విషయంలో ప్రార్థన చేయి, ప్రతి విషయంలో ప్రార్థన చేయి. దేవుని బిడ్డలారా, ఈరోజు పెళ్ళిగా అయిన వాళ్ళున్నా పెళ్ళి అయిన వాళ్ళున్నా నా జీవితంలో నేను చేసింది చెప్తాను. పెళ్ళి కాకముందు మా నాన్న అడిగాడు, అమ్మ చనిపోయారు కదా, మనకు you should, అంటే చెల్లికి అప్పుడు పెళ్ళి అయింది. నా ఒంటరితనాన్ని మా నాన్న చూశాడు. మ్యారేజ్ చూద్దాం సుధీర్. అప్పటికే ఈ పాటలు ఇవన్నీ రాశాను కాబట్టి నేను సెట్ అయిపోయి ఓకే డాడీ అన్న. మా నాన్న ఆ పెళ్లి సంబంధాలు చూడడం ప్రారంభించాడు. ఎప్పుడైతే చూశాడో, పెళ్లి కాని వాళ్ళు ఎవరు ఉంటారో జాగ్రత్తగా వినండి. నేను పెన్ను ఒక పుస్తకం తీసుకొని నాకు రావాల్సిన భార్యలో ఇలాంటి లక్షణాలు ఉండాలని రాసుకున్నా. రాసుకొని దేవుని దగ్గర పెట్టి, ప్రభువా, మా నాన్నకి చెప్పాలా, పెళ్లి సంబంధాలు చూసే వాళ్ళకి చెప్పాలా, ఇలాంటి వ్యక్తి నాకు కావాలి. ఎక్కడైనా దాచిపెట్టు, ప్రార్థనలో ఏది దాచిపెట్టకుండా దేవుణ్ణి అడుగు, అది ఎంతగా నువ్వు నమ్ముతున్నావో దేవుని చూపిస్తుంది. నేను ఏమేమి జరగాల నాకు రాసుకుని. చాలామంది పెళ్లి చేసుకుని వాళ్ళు ప్రార్థన చేయరు, వాళ్ళమ్మ వాళ్ళ ఆయన తిరుగుతూ ఉంటారు, వీళ్ళు ఏం ప్రార్థన చేయరు, జరగను కాక జరగదు. నీ జీవితంలో దేవుని పైన గురి నిలిపితే దేవుని దగ్గర అన్నీ చెప్తావు. ఈ రోజు వరకు కూడా మా నాన్నకు కానీ ఎవరికి తెలియదు నేను రాసుకున్న పాయింట్స్, రెజినాకు కూడా తెలియదు. నేను I think 13 రాసుకున్నానండి, 13 రాసుకున్నా, ఇలా ఉండాలి. పెళ్ళి అయిన తర్వాత ఒకరోజు ఎందుకో నేను ఏదో చూస్తూ ఉంటే అది దొరికింది. అరే ఇది దొరికింది కదా అని మొదలుపెట్టా. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, ఇంకా ఏమన్నా ఉందా, 14.
15. నేను ఏది అడిగానో అంతకంటే 2 ఎక్కువ ఉండే అమ్మాయిని తీసుకొని వచ్చాడు నాకు. హల్లెలూయా. కొంతమంది హల్లెలూయా అనర్లేండి, ఇప్పుడు ఏం చేస్తాం, నా అంత అయిపోయిన తర్వాత రాసుకోలేము, ఏం చేయలేం, అవునా? అందుకే చెప్తున్నా, ఇప్పుడు రాసుకోండి, నా భర్త ఇలా ఉండాలి, నా భార్య ఇలా ఉండాలి, నా పిల్లలు ఇలా ఉండాలని రాసుకోండి. ఇది ప్రభా, ఇది జరగాలి. నీ గురి దేవుని పైన నిలిపితే ఇప్పుడైనా దేవుడు చేయగలడు, అది ఇప్పుడైనా దేవుడు చేయగలడు. అది నేను చెప్పాలనుకున్న పాయింట్. పెళ్ళి అయిపోయింది ఇంకేంది అంత మునిగినాక చలి ఏముంటుంది అనుకోవద్దు. అవన్నీ పనికి మాలిన సామెతలు, విశ్వాసానికి వ్యతిరేకమైన, దేవునికి వ్యతిరేకమైన సామెతలు. ఎవరికి చెప్పొద్దు, ఎవరికి చెప్పొద్దు. కొంతమంది కొన్ని పర్సనల్గా ఉండేవి చెప్తారండి. Don't do that. దేవుని దగ్గర రాసి పెట్టుకో, ఇది నా కుటుంబంలో జరగాలి, ఇది నా అందుకే నేను అన్నాను రాసి పెట్టుకోండి దేవుని దగ్గర. If you cannot say anything, take it to the Lord in prayer. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నిబ్బరంగా ఉంటావు నువ్వు, నిబ్బరంగా ఉంటావు. దేవుని బిడ్డలారా, నేను చెప్తాను ఈరోజు నా భార్య కొరకు ప్రభా రిజన్ ఇటు ఉండాలి ప్రభా, నేను ఏ రోజు ప్రార్థన చేయలే. పెళ్ళికి ముందు చేసి అన్నీ అయిపోయింది, ఇంకా చేతులు కడుక్కున్నా. ఎప్పుడన్నా తనకి హెల్త్ బాగాలేనప్పుడు ప్రార్థన చేస్తా, అప్పుడు కూడా అంటది నన్ను, నా కోసం ఏమన్నా ప్రార్థన చేస్తున్నావా అడుగుతుంది. ఎందుకంటే ఎప్పుడు ఆల్రెడీ అయిపోయింది, మొత్తం దేవుడు ఇచ్చేసాడు నాకు. ఎందుకు చెప్తున్నానంటే నీ గురి సదాకాలం దేవుని పైన నిలుపు. ఏ పరిస్థితిలోనైనా దేవుని దగ్గర దాచిపెట్టకుండా అడుగు. దేవుని స్తుతించడం, దేవుని స్తుతించే వ్యక్తి, ప్రార్థించే వ్యక్తి నిబ్బరంగా ఉంటాడు. అతని కొరకు ప్రత్యేకమైన క్రొత్త రోజు ఉండి తీరుతుంది. హల్లెలూయా. కొత్త రోజు అంటే కొత్త ప్రారంభం, new beginning, new life will be there for you. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా దేవుని బిడ్డగా నిబ్బరంగా ఉన్నావా? డిస్టర్బ్ అయిపోయావా? ప్రతిరోజు చికాకు, డిస్టర్బెన్స్, ఇరిటేషన్, కోపం ఇవన్నీ వచ్చేసాయా? వెరీ సింపుల్, ప్రార్థన కానీ స్తుతి కానీ మిస్ అయిపోయి ఉంటుంది నీ జీవితంలో. If you can do that, you are going to be a blessed person. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతుండగా ప్రార్థన చేద్దాం. ఈ సమయం ప్రార్థన సమయం. నీ సమస్య విషయమై దేవునికి చెప్పడం ప్రారంభించు. దేవా, ఇది నా సమస్య, భరించలేకున్నా, తట్టుకోలేకున్నా, చెప్పుకోలేకున్నా, బాధపడుతున్నా, ఎవరు తీర్చలేదు. Whatever you want to say to the Lord, say it now. దేవునికి ఏం చెప్పాలో నీ విషయంలో దేవుని దగ్గర చెప్పడం ప్రారంభించు. నీ గురి దేవుని పైన ఇప్పుడు నిలపడం ప్రారంభించు. నా ప్రార్థన వినకు, నీవు దేవుని దగ్గర ప్రార్థించు. నిజముగా మొరపెట్టు వారికి అందరికీ దేవుడు సమీపముగా ఉండి ప్రార్థన ఆలకించే దేవుడు జవాబిచ్చునుగాక. అందరము కూడా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. నీ అవసరత ఏంటో, నీ కోరిక ఏంటో, నీ ఉద్దేశం ఏంటో దేవునికి తెలియజేయడం ప్రారంభించు. He is going to interfere. ఆయన అదృశ్యుడైన దేవుడు నీ దృశ్యమైన స్థితిగతుల్లోనికి వస్తాడు. నువ్వు చూచే పరిస్థితులపైకి, నీ జీవితంలో ఎదుర్కొన్న పోరాటాలపైకి దేవుడు దిగి వస్తాడు. దావీదు నిలబడ్డాడు, సౌలు పడద్రోయబడ్డాడు. సౌలు తన సైన్యము దావీదును పట్టుకోలేకపోయారు. ఒక్క దావీదు దొరకలే కదా. ఎందుకు దొరకలేడు? దేవుణ్ణి గురిగా కలిగి ఉండగా దేవుడే దావీదు చుట్టూ కంచె వేశాడండి. హల్లెలూయా. ఈరోజు నా దేవుని దగ్గర నువ్వు ప్రార్థన చేయగలిగితే దావీదు దేవుడు ఇప్పుడు మన మధ్య ఉన్నాడు. దావీదు దేవుడు ఇప్పుడు మన మధ్య ఉన్నాడు. ఆయన నీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. సైన్యములకు అధిపతి అయిన దేవా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడా నీకు వందనాలు. బలిష్ఠుడా నీకు స్తోత్రాలు. ఓ సత్యవంతుడా నీకు వందనాలు. యేసు నామమందు నాయనా ఇప్పుడు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థనతో నేను ఏకీభిస్తున్నారు. ఎవరు ప్రార్థన చేయడంలో వారి గురించి కాదు నాయన, ఎవరు దేవుని దగ్గర ఇప్పుడు ప్రార్థన చేస్తున్నారో వారి నిమిత్తమై నేను ఏకీభవిస్తుంటున్నారు. దేవా, లైవ్ లో ఎవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి నిమిత్తమై నేను కూడా ఏకీభవిస్తున్నాను ప్రభువా. దేవా, ఇప్పుడు నీ గురి మా గురిగా మారితే, దేవా నీ వాక్యములో నీ పద్ధతులే మా పద్ధతిగా మారితే మా జీవితాల ఆశీర్వాదాలు. దావీదు సదాకాలం నీ పైన గురి నిలిపాడు ప్రభా. దావీదు కదల్చబడలేదు ప్రభా, కదల్చబడలేదు. ఇప్పుడు మా గురి నీ పైన నిలుపుతుండగా దేవా సమాధానకర్తగా మా గృహాల్లో పనిచేయండి ప్రభా. ప్రతి సాతాను క్రియలు లయమైపోవునుగాక, లయమైపోవునుగాక. కుటుంబాల్లో సాతాను సంబంధమైన ప్రయోగాలు, ప్రయత్నాలు యేసు నామమందు విఫలమైపోవునుగాక, విచ్ఛిన్నమగునుగాక. దేవా పరిస్థితులు చక్కబడునుగాక. భార్య భర్తల మధ్య పరిస్థితులు, తల్లిదండ్రుల పిల్లల మధ్య పరిస్థితులు చక్కబడలేనివిగా ఉంటే ఇప్పుడే మా గురిని వైపు నిలుపుతుండగా నాయన అద్భుత కరుడా మీ కార్యములు జరుగునుగాక. షాలేము రాజా మీ కార్యములు జరుగునుగాక. షాలేము రాజా సమాధానకు అధిపతివైన దేవా మీ సమాధాన మా గృహాలను పరిపాలించునుగాక, పరిపాలించునుగాక. దేవా మీరే మమ్మల్ని విముక్తులను చేయండి. దేవా ఏ పరిస్థితి అయినా మారిపోవునుగాక, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవునుగాక, దిక్కు తెలియని పరిస్థితుల్లో ఒక తలుపు తెరవబడునుగాక, ఒక తలుపు తెరవబడునుగాక. ఏది వారి జీవితంలో జరగాలని ప్రార్థన చేస్తున్నారు యేసు నామమందు జరుగునుగాక, జరుగునుగాక. నిన్ను ప్రార్థించడం, నిన్ను స్తుతించడం మా జీవితాలు ఆగిపోనంత వరకు ప్రతి సమయం మా జీవితాల్లో క్రొత్త తలుపులు తెరవబడతాయి, కొత్త ప్రారంభం ఉంటుంది, కొత్త దీవెనలు ఉంటాయి, కొత్త ఆశీర్వాదాలు మేము అనుభవించగలం ప్రభా. కృపతో సహాయం చేయండి, కృపతో సహాయం చేయండి. ఇశ్రాయేలు యుద్ధ శూరుడా, మా కొరకు, మా సమస్యల కొరకు ఇక మీరు యుద్ధాన్ని ప్రారంభించండి. విజయాన్ని మేము అనుభవించుదుముగాక, ఆశీర్వదించబడుదుముగాక, దీవించబడుదుముగాక, వర్ధిల్లుదుముగాక, ఆరోగ్యంగా ఉందుముగాక. మాకు వ్యతిరేకంగా సాతాను రూపొందించిన ఏ ఆయుధం ఎట్టి పరిస్థితుల్లో వర్ధిల్లకుండా పోవునుగాక. దైవిక మేలులు దీవెనలు సమృద్ధిగా కలుగునుగాక. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.